హలో ఫ్రెండ్స్, ఉన్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి నా ఆక్రోదన. ఎన్నాళ్ళు ఈ హృదయ భావాలు అలల కన్నీటి తెర చాప నావల, నాలో ఈ గుండె కోతలు నీ చిరునవ్వు సాక్ష్యాలుగా, మోసం నమ్మక ద్రోహం కుదిరిన గాయం ఎదురాయే ఎదకే ఎదుటాయే, ఉలి తగిలిన శిల్పం మనసుకు రోదన మొదలాయే. ఈ కన్నీటి చుక్క నా అక్షరాల కవిత్వంలో నా ఆవేదన, ఇది నా మనసుకు ఆక్రోదన. Hello friends, please message me. నేను చదవటానికైనా బాగుంటుంది. మీరు ఆన్లైన్లో ఉన్నారు, ఎవరున్నారో తెలియదు. మీరు మెసేజ్ చేస్తే నేను చదువుతాను.
హలో ఫ్రెండ్స్, ఉన్నారా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కవిత వచ్చి నా ఆక్రోదన. ఎన్నాళ్ళు ఈ హృదయ భావాలు అలల కన్నీటి తెర నావల, నాలో ఈ గుండె కోత నీ చిరునవ్వు సాక్ష్యాలుగా, మోసం నమ్మక ద్రోహం కుదిరిన గాయం ఎదకి ఎదుటాయే, ఉలి తగిలిన శిల్పం మనసును మనసు మనసున రోదన మొదలాయే. ఈ కన్నీటి చుక్క నా అక్షరాల కవిత్వంలో నా ఆవేదన, ఇది నా మనసుకు ఆక్రోదన. ఫ్రెండ్స్, మీరు మెసేజ్ చేస్తే నేను చదువుతాను. కనీసం ఎవరు మెసేజ్ చేయడం లేదు. Please subscribe my channel and support చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. అలాగే మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నాకు సపోర్ట్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇలా ఆన్లైన్లో ఉంటే, సైలెంట్గా ఉంటే నేనేం చదవలేను ఫ్రెండ్స్. సో మీరు ఏదైనా మెసేజ్ చేస్తే నేను చదువుతాను. Hello friends, good afternoon. ఈరోజు కవిత వచ్చి నా ఆక్రోదన. ఇది నేను నాకు రాసుకున్నదండి. ఎన్నాళ్ళు ఈ హృదయ భావాలు అలల కన్నీటి తెర నావల, నా నాలోని ఈ గుండె కోత నీ చిరునవ్వు సాక్ష్యాలుగా, మోసం నమ్మక ద్రోహం కుదిరిన గాయం ఎదకెదురు ఎదకి ఎదుటాయే, ఉలి తగిలిన శిల్పం మనసు మనసున రోదన మొదలాయే. ఈ కన్నీటి చుక్క నా అక్షరాల కవిత్వంలో నా ఆవేదన, ఇది నా మనసుకు ఆక్రోదన. Hello friends, okay friends, thank you. మళ్ళీ రేపు ఒక కవితతో మీ ముందుకు వస్తాను. Please subscribe and comment me my YouTube channel Naa Ooha Lokam. Thank you friends, bye.